Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి all India quota round one round two complete అయిపోయాయి. రౌండ్ టూ రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేశారు, జాయిన్ అయిపోయారు, రిపోర్ట్ అవన్నీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది అయితే అవుతుంది. అయితే ఆ రౌండ్ వన్ రౌండ్ టూకి రిజిగ్నేషన్ ఇచ్చారు, అది ఆల్మోస్ట్ నైన్టీన్త్కి ఇచ్చారు. సో ఆ మ్యాక్సిమం స్టూడెంట్స్, మ్యాక్సిమం పేరెంట్స్ ఆంధ్రప్రదేశ్లో స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా వచ్చిన కాలేజీకి స్టిక్ ఆన్ అయ్యి ఆల్ ఇండియా కోటా రిజిగ్నేషన్ అంటే ఎగ్జిట్ చేస్తున్నారు. తెలంగాణలో కూడా ఎగ్జిట్ చేస్తున్నారు. బట్ కొద్ది మంది పేరెంట్స్కి నాకు వచ్చిన కాల్స్ని బట్టి చెప్తున్నాను, వాళ్ళకు తెలంగాణ రౌండ్ వన్ రిజల్ట్ వచ్చింది ఎంబీబీఎస్ది. ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో కూడా స్టేట్ రౌండ్ వన్ కంప్లీట్ అయిపోయింది, రౌండ్ టూ కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు, ఎప్పుడు వస్తుంది రిజల్ట్ అని. సో అయితే వాళ్ళకు స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా కాలేజ్ వచ్చింది. సో వాళ్ళకు ఆల్ ఇండియా కోటాలో ఎగ్జిట్ చేసుకో చేసుకోలేదనమాట. నేను ఈరోజు డిస్కస్ చేస్తే అది ఎప్పుడు వస్తుంది సార్, మేము ఎప్పుడు చేసుకోవాలి ఎగ్జిట్ అని అడుగుతున్నారు. తీరా చూస్తే రేపే లాస్ట్ డేట్ ఉంది. అందుకే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరన్నా ఎవరన్నా ఆల్ ఇండియా కోటా ఎగ్జిట్ కావాలి అని అనుకుంటే రౌండ్ వన్ రౌండ్ టూ నుండి మేము ఎగ్జిట్ కావాలి, మాకు అక్కడ ఉన్న Securty deposit మాకు రావాలి, మాకు ఎందుకంటే స్టేట్లో మేము వచ్చేసింది అని ఎవరైనా అనుకుంటే చూడండి, అది రేపే లాస్ట్ డేట్ ఉంది. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకొకటి ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో అన్నగౌరి కాలేజ్ కొత్తది వచ్చింది కదా సార్, ఇప్పుడు దాని వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెడతారు, అసలు వెబ్ ఆప్షన్స్ ఇస్తారా అని. తెలంగాణలో సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయంట కదా సార్, ఫాదర్ కొలంబో అని, రాజరాజేశ్వరి అనేది, దాని గురించి కూడా ఒక పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. So Andhra all India quota NEET Andhra Pradesh Telangana విద్యార్థులకు సంబంధించి exit or resign from round one and round two. Okay, last date వచ్చేసి twenty fourth September six P M, twenty fourth September six P M వరకు లాస్ట్ డేట్. ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే nineteenth September two P M. My dear students and parents, మీరు MBBS కౌన్సిలింగ్లో ఉన్నంతసేపు మీరు ఖచ్చితంగా ఎవ్రీడే ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే N T R health university M C C U G counselling, Telangana వాళ్ళైతే Kaloji Narayana Rao university website M C C U G counselling, ఈ వెబ్సైట్లను daily minimum three four times చూడాలి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అలా. ఓకే, మీకు ఏ అప్డేట్ వచ్చినా ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది. అంతేగాని ఎవరో యూట్యూబ్ వేరే పెడతారేమో యూట్యూబ్ వాళ్ళు, లేదంటే మాకు వీడియో వస్తుంది కదా మేము అని సబ్స్క్రైబ్ చేసుకున్నాం అంటే, I mean వీళ్ళు పెడతారా పెట్టరా అనేది వాళ్ళ టైమింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఫైనల్గా యూనివర్సిటీ వెబ్సైట్ is final, అది హండ్రెడ్ పర్సెంటేజ్ ఫాలో అవ్వాల్సింది మనం యూనివర్సిటీ వెబ్సైట్స్ని. సో మీకు నోటిఫికేషన్స్ ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది. ఎవరన్నా యూట్యూబ్లో ఎవరైనా చెప్పినా మీరు యూనివర్సిటీతో కంపేర్ చేసుకొని చూసుకోండి, డేటా కరెక్టా, ఈ డేట్ లాస్ట్ డేట్ అంటున్నారు కరెక్టా అని అలా చూసుకునే ప్రయత్నం చేయండి, మీకు టెన్షన్ ఉండదు. ఓకే, ఇప్పుడు రూల్స్ చెప్తాం. Okay, from round one round two rules. Candidate report physically at the allotted college to resign their seat. First ఏంటంటే మీరు కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు ఎలా అయితే కాలేజ్కి వెళ్ళారో రిజైన్ చేయాలన్నా మీరు ఫిజికల్లీ రిపోర్ట్ చేయాలని రూల్ ఉంది. ఓకే, ఆ కాలేజ్కి వెళ్ళి నేను ఈ పాయింట్ చూపిస్తాను మీకు. ఓకే, వెబ్సైట్ ద్వారా చూపిస్తాను. Next, round one student did not upgraded అంటే రౌండ్ వన్ స్టూడెంట్కి ఏ అప్గ్రేడ్ రాలేదు, ఏ అప్గ్రేడ్ రాలేదు, మీరు ఎగ్జిట్ అవ్వాలని అనుకుంటున్నారా? ఇదంతా ఆల్ ఇండియా కోటా గురించి, ఇదంతా నేను డిస్కషన్ అంతా ఆల్ ఇండియా కోటా గురించి. ఓకే, లాస్ట్లో ఏపీ తెలంగాణ గురించి డిస్కస్ చేస్తాను. ఓకే, రౌండ్ వన్లో అప్గ్రేడ్ కాలేదు, అప్పుడు ఇన్ అంటే రౌండ్ వన్ నుండి రౌండ్ టూకి అప్గ్రేడ్ కాలేదు, అసలు మీకు రౌండ్ వన్ తర్వాత కొత్త కాలేజ్ రాలేదు రౌండ్ టూలో, మీరు రిజైన్ చేసుకోవచ్చు. చేసుకుంటే మీ Securty deposit మీకు వస్తుంది, మీ security you will get security deposit, me Securty deposit మీకు వస్తుంది. రౌండ్ వన్లో సీట్ రావద్దు అంతే, మీరు సింపుల్గా రౌండ్ సారీ రౌండ్ టూలో సీట్ రావద్దు, లేదా రౌండ్ వన్ నుంచి అప్గ్రేడ్ కావద్దు. ఓకే, అప్పుడు మీ Securty deposit మీకు వచ్చేస్తుంది. ఓకే, రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ రాలేదు, మీ Securty deposit మీకు వస్తుంది రిజై ఎగ్జిట్ రిజైన్ చేసుకుంటే. Next, freshly allotted, sorry freshly allotted అంటే రౌండ్ టూలో వచ్చింది, ఇది ఆల్ ఇండియా కోటా, ఇదంతా ఆల్ ఇండియా కోటా. ఎవరికైనా రౌండ్ టూలో వచ్చింది, వాళ్ళు ఏం చేసినారు, జాయిన్ అయిపోయారు ఫ్లోలో, తర్వాత వెంటనే డిసైడ్ అయ్యారు తెలంగాణ స్టేట్లో బాగానే ఉంది కాలేజ్, లేదా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో బాగానే ఉంది అని డిసైడ్ అయిపోయారు. ఇంకా మీరు ఆల్ ఇండియా కోటాది క్యాన్సిల్ చేసుకుందామని అనుకుంటున్నారు. రౌండ్ టూలో సీట్ వచ్చింది, freshly allotted in round two, మీరు you you want to resign, మీరు ఎగ్జిట్ కావాలనుకుంటున్నారు, మీకు ఎగ్జిట్ కావచ్చు నో డౌట్, బట్ మీకు Securty deposit రాదు. రౌండ్ టూలో సీట్ వచ్చిందంటే Securty deposit రాదు, సింపుల్గా చెప్పాలంటే. ఓకే, ఇది సెకండ్ ఈ కండిషన్ ఫ్రెష్లీ అలాటెడ్. ఇంకొక కండిషన్ ఉంది, In round two upgraded new college, అంటే రౌండ్ వన్లో ఒక కాలేజ్ వచ్చింది, ఆల్ ఇండియా కోటాలో రౌండ్ వన్లో ఒక కాలేజ్ వచ్చింది, ఎక్కడనో వచ్చింది, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, ఎక్కడో ఒక దగ్గర వచ్చింది. రౌండ్ టూలో కూడా మీరు మీరు పెట్టుకుంటే రౌండ్ టూలో ఇంకో కాలేజ్ వచ్చింది, కొత్త కాలేజ్ వచ్చింది, ఎక్కడో వేరే స్టేట్లో, చాలా దూరం అవుతుంది. మీరు డిసైడ్ అయ్యారు స్టేట్లోనే ఉందము అని, ఎందుకంటే ఆ ప్లేస్తో కంపేర్ చేస్తే స్టేట్ బెటర్ అని మీకు అర్థమైంది. ఓకే, సో మీకు మీ స్టేట్లో రాలేదు సీటు, ఆల్ ఇండియా కోటా మీ స్టేట్లో రాలేదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ వేరే దగ్గర ఎక్కడో వచ్చేసింది, మీరు ఎగ్జిట్ అవుదామని అనుకుంటున్నారు. రౌండ్ వన్లా నుండి రౌండ్ టూలో కొత్త వచ్చింది, అప్గ్రేడెడ్ న్యూ కాలేజ్, మీరు జాయిన్ అయిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ జాయిన్ అయిపోయి మళ్ళీ డిసైడ్ అయ్యారు, ఎందుకు వచ్చినా కూడా నేను రిజైన్ చేయాలి అని చెప్పేసి. So you can resign but you won't get security deposit, ఎందుకంటే రౌండ్ టూలో మీకు కొత్త కాలేజ్ అలాట్ అయింది కదా, అప్గ్రేడ్ అయ్యి వచ్చినా కొత్త కాలేజే, ఫ్రెష్లీ అలాటెడ్ అయినా కొత్త కాలేజే. రౌండ్ టూలో మీకు కాలేజ్ వచ్చిందంటే Securty deposit రాదు.
ఓకే, అదనమాట. సో ఇక్కడ Securty deposit రాదు. Finally your resignation letter is generated online by allotted college. మీరు వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆన్లైన్లో జనరేట్ చేస్తారనమాట రిజిగ్నేషన్ లెటర్ను. అలా చేస్తేనే ఎంసీసీ కన్సిడర్ చేస్తుంది. అలా కాకుండా ఒకవేళ బై మిస్టేక్లో మీరు వెళ్ళి చెప్పారు, కాలేజ్ వాళ్ళు చేయలేరు ఆన్లైన్లో. So if it is fail, వాళ్ళు చేయలేరు, your resi resignation null and void. Resignation కా అఫీషియల్గా కానట్లు అనమాట. మీరు అది కూడా చూసుకోవాలి, ఆన్లైన్లో జనరేట్ చేశారా లేదా అని చెప్పేసి. అన్ఫార్చునేట్లీ ఒకవేళ చేయకుండా మీరు వెళ్ళి మళ్ళీ ఫైట్ చేయొచ్చు లీగల్గా, నో ఇష్యూస్. ఓకే, ఏ ప్రాబ్లం అయినా సరే వెళ్ళి అడిగితే సాల్వ్ అయిపోతుంది. ఇది కొన్ని points. Next, to you seat allotted, మీకు మీకు సీట్ అలాట్ అయింది, but you don't want to continue, మీరు కావాలి కంటిన్యూ కావాలనుకోవట్లేదు, కానీ కన్క్లూజన్ చెప్తున్నాను ఫైనల్గా, you should exit. ఈరోజు నేను పేరెంట్స్ దగ్గర మాట్లాడిన సిచ్యువేషన్ చెప్తున్నా, వాళ్ళకి ఎగ్జిట్ వాళ్ళకి ఎగ్జిట్ తెలియకుండా కాలేకపోయినా ప్రా ప్రాబ్లమే అనమాట. ఓకే, సో మీరు ఖచ్చితంగా ఎగ్జిట్ కావాల్సిందే. ఆల్ ఇండియాకు మీకు స్టేట్లో ఫిక్స్ అయితే ఆల్ ఇండియా కోటా ఎగ్జిట్ కావాల్సిందే. Okay, exit dates and every after results ఖచ్చితంగా ఎగ్జిట్ డేట్ ఇస్తున్నాడు. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ ఎగ్జిట్ డేట్ ఇచ్చారు. Okay, N T R health university. Okay, all India quota round one round టూకి exit date ఇచ్చారు. తెలంగాణ కూడా రౌండ్ వన్ MBBS అయిపోయింది, సీట్ అలాట్మెంట్ జరిగిపోయింది కదా. నెక్స్ట్ చూడండి ఫ్రీ ఎగ్జిట్ డేట్స్ వస్తాయి. ఓకే, ఎవరికైనా ఇష్టం లేకుంటే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చాలా క్లియర్గా ఇస్తారు వెబ్సైట్ లోపల, నేమ్స్తో సహా ఇస్తారు మీకు ఎవరెవరు వెళ్ళిపోయారు, ఎవరే ఎవరెవరు సీట్ వచ్చింది అని చెప్పేసి. మీరు ఖచ్చితంగా వెబ్సైట్ని చూస్తూ ఉండండి. Okay, Kaloji Narayana Rao university M C C, Andhra Pradesh N T R M C C ఖచ్చితంగా చూస్తూ ఉండండి. Next, at a time category, ఇంకొక point, at a time category A category B seat block is not possible. కొద్దిమంది అడుగుతున్నారు, సార్ నేను నేను ఇప్పుడు స్టేట్ దగ్గరికి వచ్చిన, ఈ ఆల్ ఇండియా కోటాల కేటగిరీ బి ఉండదు, ఆల్ ఇండియా కోటాలో ఎగ్జిట్ కావాలనే పాయింట్ చెప్పేసిన, ఇప్పుడు స్టేట్ దగ్గరకు వచ్చిన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చాలా టెన్షన్ పడేది ఏంటంటే, సార్ మేము బార్డర్లు ఉన్నాము, కేటగిరీ బిలా కేటగిరీ ఏ రాకుంటే మేము కేటగిరీ బికి రెడీ, కానీ కేటగిరీ ఏ లాస్ట్ రౌండ్లో వస్తే మేము కేటగిరీ బి జాయిన్ కాం, కేటగిరీ ఏకే వస్తాం అనే డైలమాలు ఉన్నారనమాట. మీకు ఒక పాయింట్ చెప్తాను, కేటగిరీ బి సీట్ బ్లాక్ చేయడం, కేటగిరీ ఏ సీట్ బ్లాక్ చేయడం ఎట్ ఏ టైం రెండు పాసిబుల్ కాదు. ఓకే, ఎట్ ఏ టైం రెండు పాసిబుల్ కాదు. మీకు ఖచ్చితంగా ఒకటి అలాట్మెంట్ జరుగుతుంటే ఇంకొక దగ్గర ఎగ్జిట్ వస్తుంటుంది. అంటే ఇది వన్ అలాట్మెంట్ అంటే కేటగిరీ ఏలో అలాట్మెంట్ అయితే కేటగిరీ బిలో ఎగ్జిట్ ఉంటుంది, కేటగిరీ బిలో అలాట్మెంట్ అయితే కేటగిరీ ఏలో ఎగ్జిట్ ఉంటుంది. ఇలా ఓకే క్లియర్గా ఉంటుంది. ఇక్కడ ఏమన్నా full different situation, difficult situation వచ్చింది అనుకోండి, ఇక్కడ ఇచ్చిన చాలామంది any difficult or different or exception cases వచ్చినాయి మీ దగ్గరికి. అసలు మేము అడిగే క్వశ్చన్కి ఎవరు ఆన్లైన్లో యూట్యూబ్ వాళ్ళకి అడిగినా చెప్పట్లేదు, యూట్యూబ్ ఎవరు ఎక్స్పర్ట్స్ కూడా చెప్పట్లేదు, మా కాలేజ్ స్టూడెంట్ యొక్క కాలేజ్లో కూడా చెప్పట్లేదు, కరెక్ట్ ఆన్సర్ దొరకట్లేదు అంటే you can call or visit university, they will explain and they will solve. క్లియర్గా చెప్తున్నా, చాలామందికి అసలు ఈ ఐడియానే రాదు. మ్యాక్సిమం ఎవరైనా స్టూడెంట్కి ప్రాబ్లం వస్తే ఎవరైనా తెలిసిన వాళ్ళని అడుగుదామని అనుకుంటారు, కానీ యూనివర్సిటీని అడిగితే ఓ ఫైనల్ సొల్యూషన్ is university. యూనివర్సిటీని అడిగితే డిఫరెంట్ డిఫికల్ట్ సిచ్యువేషన్ లోపల ఈజీగా సాల్వ్ అవుతుంది మీకు మీకు ఇంకా కాన్ఫిడెంట్ నమ్మకం కూడా వస్తుంది. ఇప్పుడు నేను ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన మీరు నమ్ముతారా నమ్మరా తెలియదు, కానీ అదే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ లేదా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ లేదా ఎంసీసీ వాళ్ళు చెప్తే మీరు ఖచ్చితంగా నమ్మాల్సిందే కదా, అది అఫీషియల్ డేటా కదా. అంతెందుకండి, నాకు డౌట్ వచ్చినా నేను వాళ్ళ నేను క్లారిఫై చేసుకునేది వాళ్ళ దగ్గరనే. వాళ్ళు ఎంత బాగా రెస్పాండ్ అవుతారంటే మీరు ఫోన్ చేస్తే ఒకసారి లిఫ్ట్ చేయకపోవచ్చు, కానీ వెంటనే కంటిన్యూ ఒక పది పదిహేను నిమిషాలు ట్రై చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. మీ క్వైరీ ఏంటో చెప్పండి, మీకు అని సొల్యూషన్ ఇస్తారు. ఈ కౌన్సిలింగ్ టైంలో ఆ టీం చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసింది. ఎవరన్నా ఒక నెంబర్ నుంచి చేస్తే కంటిన్యూగా లిఫ్ట్ చెప్తే వేరే నెంబర్ నుంచి చేయండి. ఓకే, ఇంకా వీలైతే టైం చూసుకొని వెళ్ళండి, పిల్లల భవిష్యత్తు కాబట్టి అక్కడ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి క్లారిటీగా క్లారిఫికేషన్ తెచ్చుకోండి. టెన్షన్ మాత్రం పడకండి. ఎవరో చెప్పింది ఫాలో, ఎవరన్నా చెప్తే ఫాలో అవ్వండి అని క్రాస్ చెక్ చేసుకోండి యూనివర్సిటీ రూల్స్ తోటి. ఆ క్రాస్ చెక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, in B also round one కొద్దిమంది అంటారు సార్ కేటగిరీ బి కూడా సీట్ రాలేదు మాకు, మేనేజ్మెంటే కదా అని. రౌండ్ వన్లో కట్ ఆఫ్ అనేది ఎక్కువనే ఉంటుంది ఎప్పుడైనా సరే, ఎందుకంటే కొద్దిమంది ట్రయల్ చేస్తుంటారు, ఐదు వందల పైన మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ట్రై చేస్తుంటారు, జెన్యున్గా జాయిన్ అవుతారని చెప్పలేము కాబట్టి అది హైగా ఉంటుంది. రౌండ్ టూ లాస్ట్ రౌండ్లో కట్ ఆఫ్ అనేది తక్కువనే ఉంటుంది. మీరు ఏ కౌన్సిలింగ్ అన్న తీసుకోండి, ఏ కేటగిరీ ఏ అన్న తీసుకోండి, కేటగిరీ బి అన్న తీసుకోండి, కేటగిరీ సి ఏదన్నా తీసుకోండి, మ్యాక్సిమం రౌండ్ వన్లో కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, లాస్ట్ రౌండ్ వరకు వచ్చేసరికి లో అవుతుంది. ఇప్పుడు కేటగిరీ ఏ అందరు భయపడుతున్నారు కదా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. లాస్ట్ రౌండ్ వరకు చూడండి, ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి దగ్గరలో ఉంటుంది. మనం ఎవరైతే చెప్ మేము చెప్తున్నామో దానికి దగ్గరలో ఉంటుంది. చూడండి, క్రాస్ చెక్ చేద్దాం, ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుంది. In B total fee D D రూపంలో మీరు you have to pay. ఇక్కడ ఎగ్జామ్షన్స్ ఇవ్వరు. మీరు నేను ఇప్పుడు ఒక లక్ష కడతా, నేను వన్ మంత్ తర్వాత ఇంకొక టూ ల్యాక్స్ కడతా, తర్వాత ఒక త్రీ ల్యాక్స్ కడతా, తర్వాత ఫోర్ ల్యాక్స్ కడతా అనేది ఎగ్జామ్షన్ ఇవ్వరు. మనీ అరేంజ్ చేసుకొని రెడీ ఉంటేనే మీరు ఈ స్టెప్ తీసుకోండి. ఓకే, సో ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మీకు ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కేటగిరీ ఏ బార్డర్ మార్కులు ఉన్న స్టూడెంట్స్ గురించి చెప్తున్నా.
New college sir, new college purpose, new college వచ్చింది ఏంది, అన్నగౌరి మెడికల్ కాలేజ్ వచ్చింది కదా, టోటల్గా సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. ఓకే, మరి ఈ న్యూ కాలేజ్ని వెబ్ ఆప్షన్స్లో పెట్టడానికి వాళ్ళు అవకాశం ఇస్తారా అంటే నా డిస్కషన్లో నా దాన్ని బట్టి అవకాశం ఇవ్వాల్సిందే. ఎందుకంటే కొద్దిమంది ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోవచ్చు దీన్ని, కొద్దిమంది లాస్ట్ ప్రయారిటీ పెట్టుకుంటారు, కొద్దిమంది మిడిల్ పెడతారు. సో కరెక్ట్ సొల్యూషన్ అనేది వెబ్సైట్ వాళ్ళు ఇస్తారు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు. సో మీరేం టెన్షన్ పడకండి, సీట్స్ పెరిగాయి, కట్ ఆఫ్ తగ్గుతుంది. నెక్స్ట్ ఇక్కడ తెలంగాణలో Father Colombo almost confirm official ఇన్ఫర్మేషనే రావాలి, వెబ్సైట్ క్లియర్గా సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, సీట్ ఈ కొత్త కాలేజ్ వచ్చింది అని ఫాదర్ కొలంబో. రాజరాజేశ్వరి కూడా ఆల్మోస్ట్ ఇవి కన్ఫర్మ్, సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి, ఈ కొత్త కా ఇవి రావడం అనేది నైంటీ పర్సెంటేజ్ కన్ఫర్మ్ మనకు తెలిసిపోతుంది, అది అఫీషియల్గా ఇస్తారు క్లియర్గా, పాసిబిలిటీ is there. ఫైనల్గా cut off can decrease, seats increase అయితే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ డిక్రీజ్ అవుతుంది కదా, not only category A, category B కూడా డిక్రీజ్ అవుతుంది. Next in category B and C ఇప్పుడు డౌట్ ఏంటంటే నాకు కేటగిరీ ఏ లాస్ట్ రౌండ్లో వస్తుందేమో, కేటగిరీ బి ఇప్పుడు తెలంగాణలో ఇదే సిచ్యువేషన్, ఇప్పుడు ప్రస్తుతం అందరు టెన్షన్ పడుతున్నారు. కేటగిరీ బి మేము వెబ్ ఆప్షన్స్ ఇవ్వకున్నా నెక్స్ట్ రౌండ్కి ఎలిజిబుల్ కాదు, వెబ్ ఆప్షన్స్ ఇచ్చి జాయిన్ కాకపోయినా రౌండ్ వన్లో సీట్ వస్తే నెక్స్ట్ రౌండ్కి ఎలిజిబుల్ కాదు. ఎలా చేయాలి? ఈ కేటగిరీ బిలో నేను కొద్ది రెండు రౌండ్లు నేను జర్నీ చేసి కేటగిరీ ఏని తెలుసుకోవాలి అనుకుంటున్నా అంటే మీరు కేటగిరీ బిలో ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా ఒక్కటే కాలేజ్ పెట్టండి. Okay, category B like Apollo top, ప్రైవేట్లో టాప్ ఏంటంటే అపోలో, ఓకేనా. అది పెడితే ఏమవుతుందంటే కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, మీకు సీట్ రాలేదనుకోండి మీరు సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ అనమాట తెలంగాణలో ఈ సిచ్యువేషన్. ఓకే, సో కేటగిరీ ఏలో థర్డ్ లాస్ట్ రౌండ్లో వస్తుంది, అది నాకు డౌట్ ఉంది, నేను కేటగిరీ బితో కూడా జర్నీ చేస్తా అంటే మాత్రం తక్కువ తక్కువ కాలేజెస్ పెట్టి ముందుకెళ్ళండి. లార్జ్ డిఫరెన్స్ ఉంది, నాకు వన్ నైంటీ మార్క్సే ఉన్నాయి, నేను ఓసీ అంటే మాత్రం కేటగిరీ బి అన్ని కాలేజెస్ పెట్టుకోవాల్సిందే, ఎందుకంటే కేటగిరీ ఏ వస్తుందని చెప్పలేము ఓసీ వాళ్ళకి. ఓకే, రిజర్వేషన్ అనేది ఎక్సెప్షన్, అది అది మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పలేం. బట్ ఓసీ వాళ్ళకి one ninety two hundred marks ఉన్నాయంటే చాలా కష్టం. ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ, ఓపెన్ కేటగిరీ ఉన్న ఏ రిజర్వేషన్ లేని వాళ్ళది అని చెప్తున్నా. సో ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. సో ఇదండి, మీకు వెబ్సైట్లో కూడా ఎక్కడిచ్చారో ఒకసారి చెప్తాను. ఎంసీసీ ఎంసీసీ కౌన్సిలింగ్లో ఇక్కడ ఇగో మనకున్న ఈ బాక్స్, ఇది ఒక బాక్స్, ఇందులో చూడండి, ఓకేనా, news events, important links, e services ఇలా ఇస్తారు, మీకు క్లియర్గా కనిపిస్తుంది ఎంసీసీది. ఇక్కడ ఇచ్చారు చూడండి, notice for resignation from round one and round two seats, దీన్ని క్లిక్ చేయండి. డేట్ కూడా ఇస్తారు చూడండి, nineteen nine two thousand twenty five ఇక్కడ ఇచ్చారు చూడండి. ఓకే, టూ పిఎం నైన్టీన్త్ నుంచి సిక్స్ పిఎం ట్వంటీ ఫోర్ వరకు లాస్ట్ డేట్ రిజిగ్నేషన్కి. ఓకే, ఇక్కడ నేను చెప్పిన రూల్స్, ఈ రూల్స్ నేను రాశానండి, నేను కొత్త క్రియేట్ చేసింది కాదు. Round one candidate who did not get upgraded in round two resi resign చేయొచ్చు without forfeiture of security deposit, అంటే మీకు విత్ Securty deposit loss కాదు, మీది మీకు వస్తుంది అని. రౌండ్ టూలో who join it, okay, freshly allotted in round two, ఇది చూడండి with forfeiture of security, మీకు Securty deposit పోతుంది, మీరు రిజైన్ చేసుకోవచ్చు. Next Candidate who got upgraded, round టూలో కొత్త కాలేజ్ అప్గ్రేడ్ అయింది with forfeiture of security deposit, అంటే మీకు ఇది Securty deposit లాస్ అవుతారు అని అర్థం అనమాట. Candidate will have to report physically at allotted college to resign their seat. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఫిజికల్లీ అలాటెడ్. మీకు ఎవరు చెప్పారు సార్ అంటే ఇదే. Okay, candidates are advised to ensure that ఇది ఒకవేళ ఫెయిల్ అయితే resignation will be treated as null and void అని చెప్పారు. చూడండి, ఇవే పాయింట్స్ నేను ఇచ్చింది. Notice posted nineteenth nine two thousand twenty five అనమాట. ఓకే, ఇప్పుడు మీకు నా క్లియర్ కదా, ఐడియా వచ్చింది కదా, ఇది వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారో దీన్ని బట్టి జాగ్రత్తగా ఇవ్వండి. ఓకేనా my dear students and parents, ఇది మన ఛానల్ మన కోసం. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. జాగ్రత్తగా కౌన్సిలింగ్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి.